ఇలాంటి టైప్ మీ అమ్మమ్మ వేసుకున్నారా, మీ నాయనమ్మ వేసుకున్నారా? అబ్బా మా అమ్మమ్మ నాయనమ్మ ఇవ్వలేదే, మళ్ళీ ఇలాంటి jewellery మనం వేర్ చేయాలంటే చక్కగా Venkata Durga metals and gift shop కి వచ్చేయండి. ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలనుకున్నా కూడా గోల్డ్ కాయిన్స్ లాగా ఇవ్వచ్చు. నెక్లెస్ అయితే జస్ట్ 800 రూపీస్. మనం చూస్తున్నారా, కళ్యాణ ఉంగరం ఉంది 250. మనం వేర్ చేస్తే మన ఫింగర్ కి ఎప్పుడు చేయించుకున్నాం అని అడుగుతారు. జెంట్స్ కు బ్రాస్లెట్స్ ఉన్నాయి, అలాగే లేడీస్ కి కూడా బ్రాస్లెట్స్ ఉన్నాయి. ప్రతి చిన్న ఐటమ్ నుంచి పెద్ద ఐటమ్ వరకు అన్ని ఉన్నాయండి. జర్మన్ సిల్వర్ లో ఒకటి ఉంది, ఒకటి లేదు అని లేదు. ఇవి చూస్తున్నారా మీరు, returngifts కి చక్కగా ఇవ్వచ్చు. చెంబులండి, పూజలో యూజ్ చేస్తారు కదా, అష్టలక్ష్మి చెంబు. ఇవన్నీ బ్రాస్ ఐటమ్స్ లో కిచెన్ లో కూడా పోపులు పెట్టలాగా అలా యూజ్ చేసుకోవచ్చు. బ్రాస్ ఓపెనింగ్ సెరమనీ కి విజిట్ చేయండి షాపింగ్. హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్తే, welcome back to my channel Vijayawada blogs with Sultana. So ఈ రోజు అయితే మన విజయవాడ సో సత్యనారాయణపురంలో కొత్తగా లాంచ్ చేయబోతున్న Venkata Durga metals and gifts showroom నుంచి అయితే brass items, German silver items, అలాగే పంచలోహాల jewellery ఐటమ్స్ అన్ని కూడా కలెక్షన్స్ ఎక్స్ప్లోర్ చేయబోతున్నానండి. సో ముఖ్యంగా ఏం చెప్పాలంటే మనకి Venkata Durga metals and gifts showroom అయితే మన థర్డ్ అయితే ఓపెనింగ్ సెరమనీ అయితే ఉందండి. సో ఓపెనింగ్ చేయబోతున్నారు. అన్ని కూడా మనం returngifts ఇవ్వాలనుకున్నా కూడా గాడ్ ఐడిల్స్ కానివ్వండి, పూజా ఐటమ్స్ కానివ్వండి, సో వీళ్ళ దగ్గర అన్ని ఐటమ్స్ ఉంటాయండి. అవన్నీ మన ఛానల్ ద్వారా ఫస్ట్ టైం ఎక్స్ప్లోర్ చేయబోతున్నానండి. ఇవన్నీ జర్మన్ సిల్వర్ ఐటమ్, అలాగే పంచలోహాల jewellery. సో ఇప్పుడు ఎంత ట్రెండింగ్ ఉందో, ట్రెండింగ్ తో ముఖ్యమైనది ఏంటంటే సో మన ఆ jewellery వేర్ చేయడం వల్ల మన హెల్త్ కూడా చాలా మంచిది. నేను కూడా చాలా విన్నానండి. సో ఈ వీడియోలో అవన్నీ ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను కాబట్టి మీరు ఎక్కడ వీడియో స్కిప్ చేయొద్దు. సో మనందరూ ఆహ్వానితులు అండి థర్డ్ అయితే. సో చక్కగా విజిట్ అవ్వండి. ఓపెనింగ్ సెరమనీ సందర్భంగా జర్మన్ సిల్వర్ ఐటమ్స్ లో కూడా మీకు 35 రూపీస్ నుంచే స్టార్టింగ్ రేంజ్ ఉన్నాయి. సో మీ ఇంట్లో ఏదైనా పూజలు, ఏదైనా అకేషన్స్, గృహప్రవేశాలు అలా చేసినప్పుడు కూడా returngifts గా ఇవ్వడానికి కూడా చాలా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయండి. అలాగే jewellery కలెక్షన్స్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయంట. అవన్నీ ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్ లో ఇస్తాను, స్క్రీన్ పైన కూడా ఇస్తానండి. సో షోరూమ్ అడ్రస్ కూడా మీకు స్క్రీన్ పైన వచ్చేసింది. చక్కగా స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ అయినా కరెంట్ లొకేషన్ కూడా షేర్ చేస్తారు. మన విజయవాడ లోకల్ సత్యనారాయణపురమే కాబట్టి చక్కగా విజిట్ చేయొచ్చండి. సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందు వచ్చి చేరుకుంటే వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. వీడియో చూసే ముందు మంచి లైక్ ఇచ్చేసి సో కలెక్షన్ చూస్తారు కానీ. సో ఇప్పుడు అన్ని పంచలోహాల ఐటమ్స్ చూపిస్తున్నానండి. పంచలోహాల ఐటమ్స్ అంటే ఏంటి, అసలు దేంతో చేస్తారు? 1 గ్రామ్ వినుంటాము, అలాగే మనం సిల్వర్ jewellery వినుంటాము, పంచలోహాల jewellery అయితే అందరూ వినే ఉంటారండి. సో ఇందులో అయితే పంచలోహాలు అంటే 5 ఐటమ్స్ అయితే 5 మెటల్స్ కలుస్తాయండి. గోల్డ్, సిల్వర్, రాగి, ఇనుము, అలాగే మనకి ఇత్తడి, ఈ 5 ఐటమ్స్ అయితే కలుస్తాయండి. ఈ 5 మెటల్స్ కలిసి సో మనకి గోల్డ్ ఎవరు తయారు చేస్తారో ఆ వర్కర్సే తయారు చేస్తారండి కంప్లీట్ గా. సో ట్రెడిషనల్ jewellery అండి. నెక్లెస్లు, హారాలు, వడ్డానాలు, ear rings, finger rings, bracelets, even మనం కానివ్వండి మెన్స్ వేర్ కి ఏమైనా jewellery కావాలన్నా కూడా లైక్ మనకి బ్రాస్లెట్స్, కడాస్, సో వాళ్ళకు కూడా అవైలబుల్ ఉంటాయి. పట్టీలతో సహా అన్ని ఉన్నాయండి. అన్ని ట్రెడిషనల్ జ్యువెలరీనే. సో ఇంకా గోల్డ్ యాస్టీస్ గోల్డే వేర్ చేస్తున్నామా అన్నట్లుంటది. మనం 1 గ్రామ్ jewellery వేసుకుంటే కొన్ని ఇయర్స్, 1 ఇయర్ ఒక 6 మంత్స్ అయిన తర్వాత వైట్ షేడ్ వస్తాయి. బట్ ఇవి మనకి ఇవన్నీ అలా రావండి. సో ఈ jewellery కలెక్షన్ అయితే మనం డల్ అయిపోతే, మనం గోల్డ్ రెగ్యులర్ గా వాడితే డల్ అయ్యి షేడ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. మీకు కావాలంటే పాలిషింగ్ కూడా వీళ్ళే చేస్తారండి. పాలిషింగ్ కూడా చేయించుకోవచ్చు. 1 ఇయర్ అసలు ఏం అవ్వంటే కలర్ ఏం పోవు, చక్కగా ఉంటే మంచి ట్రెడిషనల్ jewellery. ఫస్ట్ నెక్లెసెస్ నుంచి స్టార్ట్ చేస్తానండి. ఈ నెక్లెస్ చూస్తున్నారు కదా, ఇది జస్ట్ 750. అసలు ఎంత బాగుంది చూడండి. మన అమ్మమ్మలు నాయనమ్మలు వేసిన jewellery మళ్ళీ మనం వేసుకోవాలి అంటే చక్కగా పంచలోహాల jewellery Venkatadurga metals and gift shop వాళ్ళ దగ్గర చక్కగా తీసుకోవచ్చండి. ఇలాంటి jewellery మళ్ళీ మళ్ళీ రావు. ఇవి మనం గోల్డ్ లో చేయించుకోవాలన్నా ఎంత అవుతుంది ఇప్పుడు. సో చక్కగా 750 రూపీస్ అండి. మీరైతే jewellery కలెక్షన్ చూస్తూ ఉండండి. మనకి చాలా అంటే చాలా అఫోర్డబుల్ ప్రైజెస్ లో ఉంటే ఆన్లైన్ కొరియర్ ఫెసిలిటీ ఉంటది అండి. బట్ అందరూ కూడా తార్ణ వెంకటదుర్గ వాళ్ళ షాప్ మనకి ఓపెనింగ్ సెరమనీ సందర్భంగా సో మన ఛానల్లో కలెక్షన్ చూపిస్తున్నారు కాబట్టి చక్కగా విజిట్ అవ్వండి. అందరూ ఆహ్వానితులే మేడం. మనకి షాప్ షోరూమ్ ఓపెనింగ్ రోజు వచ్చిన వాళ్ళకి ప్రతి 1000 కొనుగోలుపై ఫ్రీ గిఫ్ట్స్ అయితే ఇస్తాము మన ఓపెనింగ్ సెరమనీ సందర్భంగా. సో ఇది అయితే నవరత్నాల హారం అండి. నెక్లెస్ చూస్తున్నారా, నవరత్నాల హారము చాలా బాగుందండి. జస్ట్ మనకి ఈ నవరత్నాల హారాలు 2500 రూపీస్ అండి. సో ఫుల్ నవరత్నాల నెక్లెస్ అండి. ఇది చూసారా ఎంత బాగుందో. ఈ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసి, ఇది వచ్చేసి ఓన్లీ ఇయర్ రింగ్స్ తో 1000 రూపీస్ అండి. ఇయర్ రింగ్స్ తో 1000 అంట. వావ్, అసలు ఎంత తక్కువ ఉందండి. ప్రైజెస్ కూడా చెప్తున్నాను, ప్రతిదీ ప్రైస్ ట్యాగ్ కూడా ఉంది. సో ఇది చూస్తున్నారా, మంచి హారం అండి. అసలు లాకెట్ చూసారా, పెండెంట్ ఎంత బాగుందో, ఫుల్ స్టోన్ అయితే వచ్చేసింది. ఓన్లీ జస్ట్ 1500. ఇది చూడండి, మొత్తం ముత్యాల నెక్లెస్ అనొచ్చు. సో పర్ల్స్ తో వచ్చేసింది. అది వచ్చేసరికి 825 రూపీస్ అండి. నెక్స్ట్ నెక్లెస్ చూడండి, అది అయితే 800 రూపీస్. ప్రతిదీ ప్రైస్. ఈ హారాలు నెక్లెస్లు అన్ని మనకి స్టార్టింగ్ రేంజ్ 500 నుంచే ఉంటాయి కదండి. 500 నుంచి 600, 700, 800. ఇది లాంగ్ చైన్ విత్ పెండెంట్ అండి. లోటస్ పెండెంట్ విత్ పర్ల్స్ అయితే వచ్చేసి, గుత్తి పూసలు వచ్చేసి మొత్తం కూడా చూసారా, స్టోన్ వచ్చి 2 స్టెప్స్ చైన్ వచ్చింది. చాలా ట్రెడిషనల్ గా ఉంది. ఇలాంటి టైప్ మీ అమ్మమ్మ వేసుకున్నారా, మీ నాయనమ్మ వేసుకున్నారా? అబ్బా మా అమ్మమ్మ నాయనమ్మ ఇవ్వలేదే, మళ్ళీ ఇలాంటి jewellery మనం వేర్ చేయాలంటే చక్కగా Venkatadurga metals and gift shop కి వచ్చేయండి. సో ఇలాంటి jewellery కలెక్షన్ గ్రాప్ చేసుకోండి. పంచలోహాల jewellery. అసలు ఇది వేర్ చేయడం వల్ల ఇంకో బెనిఫిట్ ఉండండి, మన బాడీలో హీట్ అంతా కూడా తగ్గించేసి సో బాడీ అంతా కూల్ అవుతుంది. ఎందుకంటే ఇందులో 5 మెటల్స్ ఉన్నాయి. చెప్పాను కదండి, గోల్డ్, సిల్వర్, రాగి, మనకి ఇనుము, ఇత్తడి, ఈ 5 మెటల్స్ ఉన్నాయి కాబట్టి హెల్త్ వైజ్ గా కూడా చాలా మంచిది. లుక్ వైజ్ గా అయితే ఇంకా మంచి ట్రెడిషనల్ గా అయితే ఉంటాము. నెక్స్ట్ jewellery అయితే చూసేద్దాము. మంచి మంచి jewellery కలెక్షన్, నెక్లెసెస్ అయితే ఉన్నాయి. గుత్తి పూసలు అండ్ కోరల్స్ హారం, 2 స్టెప్స్ హారము ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ లో ఉంది. 825 రూపీస్ అండి. ఇది 1 ఇయర్ వరకు కూడా మీకు అసలు ఇది మొత్తం షైనింగ్ పోకుండా చక్కగా ఉంటదండి. చూసారా కోరల్స్ హారం ఎంత బాగుందో. సో నెక్లెస్లు ప్లెయిన్ కావాలన్నా ఉన్నాయండి. మనం స్టోన్ చూస్తున్నాం కదా ఇప్పటిదాకా, ఇలా మీకు ప్లెయిన్ కావాలన్నా ఒరిజినల్ అసలు గోల్డా అనిపిస్తుంది చూడండి. Only 1000 rupees with earring set వచ్చేస్తుంది. అలాగే కంప్లీట్ గా మీకు వడ్డానం అండి, ట్రెడిషనల్ లుక్ లో వడ్డానం అసలు ఎంత రేర్ అంటే ఈ మధ్య అసలు కనబడనే కనబడట్లేదు ఇలాంటి మోడల్స్. సో పంచలోహాల్లో మీకు ట్రెడిషనల్ లుక్ లో వడ్డానం కూడా వచ్చేసింది. ఓన్లీ శాంపిల్స్ కి చూపిస్తున్నానండి. అలాగే ఇది చూడండి, మీరు దేవుడి దగ్గర పూజ చేసుకోవాలనుకున్నా ఈ కాయిన్స్ ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలనుకున్నా కూడా గోల్డ్ కాయిన్స్ లాగా ఇవ్వచ్చు. అలాగే మీరు సూత్రాలాగా, లాకెట్ లాగా ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు. ఓన్లీ 100 రూపీస్ అంటండి ఈ కాయిన్స్ అయితే. ఈ కాయిన్స్ లో కూడా మీకు పెండెంట్స్, మనకి దేవుడు ఐడల్స్ లాగా పెండెంట్స్ కూడా ఉన్నాయి. ఇవి కూడా జస్ట్ 100 రూపీస్. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఓం ఇది చూసారా, చైన్ కి వేసుకోవచ్చు. చైన్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయి కాబట్టి మీకు నచ్చిన పెండెంట్ మీరు గాడ్ ఐడిల్స్ లో కావాలా, ఫ్యాన్సీగా కావాలా, పిల్లలకి చైన్స్ లో కావాలంటే సో ఇలా హార్ట్ సింబల్ లో ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఏదైనా 100 రూపీస్ అండి. ఇవన్నీ ఈ కాయిన్స్ అన్ని కూడా 100 రూపీస్. అలాగే నెక్స్ట్ అండి లాకెట్స్ అండి. లాకెట్స్ కూడా పెండెంట్స్ కూడా హెవీ పెండెంట్స్ ఉన్నాయి, గాడ్ ఐడియల్స్ తో బిగ్ సైజ్ ఉన్నాయి, మీడియం సైజ్ ఉన్నాయి. అసలు ఇది చూస్తున్నారా ఎంత బాగుందో. ఇదైతే దీనికి సెట్ చేసేసుకోవచ్చు అండి. ఈ పర్ల్స్ చైన్ ఉంది కదా, ఈ హారం చక్కగా చంద్రహారం లాగా వచ్చేసింది మీకు. పర్ల్స్ తో హారం, 2 స్టెప్ హారం వచ్చేసి ఈ పెండెంట్. సో వీళ్ళే సెట్ చేసేసి ఇచ్చేస్తారు, అలా కూడా తీసుకోవచ్చు. ఈ పెండెంట్ ఇంత హెవీగా ఉందా, జస్ట్ 725 రూపీస్ ఏనండి. ఈ పర్ల్స్ హారం అయితే 1400 రూపీస్. ప్రైజ్ లో రేంజ్ లో ఉంది. అలాగే చక్కగా మనకి క్వాలిటీ కూడా బాగుంటదండి. కూడా హారాలే. దీనికి కూడా ఈ పెండెంట్స్ ఇలా మనం జాయిన్ చేసుకొని అటాచ్ చేసుకొని సో అలా వేసుకోవచ్చు. పెద్ద పెండెంట్స్ కావాలన్నా చిన్న పెండెంట్స్ కావాలా. సో ఇది చూడండి లక్ష్మీదేవి పెండెంట్, నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. జస్ట్ 1100 రూపీస్. పంచలోహాలతో చేసిన అండి ఇవన్నీ. గోల్డ్ మనకి వర్కర్సే చేసి ఇచ్చిన jewellery అంటే అండి. చూసారా ఎంత బాగుందో, ఫుల్ స్టోన్, డైమండ్ స్టోన్ లాగా ఫుల్ షైన్ అవుతుంది. వావ్, ఈ హారానికి ఇది సెట్ చేసేసుకోవచ్చు. అలాగే ఇది చూసారా, ఇది కూడా హారమే. ఇది జస్ట్ 625 రూపీస్.
ఈ డిజైన్ చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో, చాలా బాగుంది. దీనికి కూడా పెండెంట్ కావాలంటే సెట్ చేసేసుకోవచ్చు. ఇలా చిన్న పెండెంట్స్ ఉన్నాయి మీకు. పెండెంట్స్ లో చైన్స్ వేసుకోవడానికి చాలా పెండెంట్స్ అండి ఇలాగా. అలాగే నోస్ పిన్స్ అండి, మనం గోల్డ్ లోనే తీసుకుంటాం స్టడ్స్. మనకి సెకండ్ టాప్స్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు, నోస్ పిన్స్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ స్టడ్స్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. అలాగే పెద్దవాళ్ళు ఎక్కువగా వేసుకుంటూ ఉంటారు ఇయర్ రింగ్స్ స్టడ్స్, ఇవి కూడా ఉన్నాయండి. పంచలోహాలతో చేసిన స్టడ్సే ఇవి కూడా. ఇయర్ రింగ్స్ చూడండి, చూసారా? మీ అమ్మమ్మ ఇయర్ రింగ్స్ లో కానివ్వండి, నానమ్మ వేసుకున్న ఇయర్ రింగ్స్ గుర్తొస్తున్నాయా మీ అందరికి? సేమ్ యాస్టీస్ అలాంటివేనండి. ఇవి అయితే ఓన్లీ జస్ట్ 120 రూపీస్ అండి. ప్రైస్ అయితే చాలా చాలా లో రేంజ్ అండి. సో అలాగే షాప్ ఓపెనింగ్ సందర్భంగా మనకైతే 1000 రూపీస్ ఎవరైనా పర్చేస్ చేయండి, ఏ ఏ ఐటమ్ అయినా మనకి షోరూమ్ ఓపెనింగ్ సందర్భంగా. సో ప్రతి ఒక్కరికి కూడా గిఫ్ట్ హ్యాంపర్ ఉంటది. 2000 పర్చేసింగ్ చేసిన వాళ్ళకి, ఈ మంత్ పర్చేసింగ్ చేసిన వాళ్ళకి ఎవ్రీ మంత్ కూడా 15th నుంచి 20 వరకు లక్కీ డ్రా కూపన్ తీసి ఆ లక్కీ డ్రాలో గెలుచుకున్న 3 మెంబర్స్ కి సో ఇక్కడ ఉన్న ఐటమ్స్ లో ఫ్రీగా ఇస్తారంటండి. అస్సలు మిస్ అవ్వదు. ఇలా ఫ్రీ ఐటమ్స్ కూడా ఉన్నాయి. చైన్స్ అండి, చైన్స్ చూపిస్తాను చూడండి. ఇవన్నీ చైన్స్. సో ఇందులో జెంట్స్ వేర్ చేయొచ్చు చైన్స్, అలాగే లేడీస్ కూడా ఉన్నాయండి. కాలేజ్ స్టూడెంట్స్ రెగ్యులర్ గా, ఇంకా రఫ్ అండ్ టఫ్ రెగ్యులర్ గా పాలిషింగ్ చేయించుకున్న పంచలోహాల jewellery మీరు వేర్ చేయొచ్చు, వితౌట్ పాలిషింగ్ కూడా చేయించుకోవచ్చు. సో ఈ నెక్లెస్ చూస్తున్నారా? ఈ నెక్లెస్ సింపుల్ మనకి కంటే నెక్లెస్ లాగా వచ్చేసి, అలాగే హారం దీనికి కావాలంటే ఇలా సెట్ కూడా చేసుకోవచ్చు. ఈ నెక్లెస్ అయితే జస్ట్ 800 రూపీస్ మేడం. మీ దగ్గర చాలా తక్కువ ఉన్నాయి. సో 1 గ్రామ్ లో కూడా ఇంత తక్కువ, 1 గ్రామ్ అయితే వైట్ అయిపోతుంది కొన్ని రోజులకి. అది కూడా పంచలోహాల jewellery చాలా లో రేంజ్ ఉందండి. ఫింగర్ రింగ్స్, ఫింగర్ రింగ్ అయిపోతే ఎలా అండి అమ్మాయిలు మనం ఏంటి. ఆ ఫింగర్ రింగ్స్ కూడా ట్రెడిషనల్ ఫింగర్ రింగ్స్ అండి. ట్రెడిషనల్ చూస్తున్నారా? కళ్యాణ ఉంగరం ఉంది, లీఫ్ ఉంగరం ఉంది. ఇవన్నీ చూస్తే అసలు గుర్తొచ్చేసింది ఎంత బాగున్నాయండి. కళ్యాణ ఉంగరం ఒక్కసారి చూద్దాం. సో ఇది చూస్తున్నారా, కళ్యాణ ఉంగరము అడ్జస్టబుల్ అండి, ఎవరికై సైజ్ కైనా చక్కగా సరిపోతాయి. ఇలా కళ్యాణ ఉంగరంలోనే చాలా మోడల్స్ ఉన్నాయి. ఇలా సింపుల్ గా ఉన్నాయి, లీఫ్ మోడల్. ఇదైతే అసలు 250 రూపీస్ అని అంటండి. 250. మనం వేర్ చేస్తే మన ఫింగర్ కి ఏ ఎప్పుడు చేయించుకున్నావు అని అడుగుతారు మన రిలేటివ్స్ కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి. అబ్బా ఎప్పుడో చూసాం ఈ jewellery, నీ పెళ్లి నాటి jewellery ఇంకా ఉందా అని అడుగుతారు. సో మనం చెప్పేదాకా కూడా ఇది పంచలోహాల jewellery అని అర్థమవదు. ఇలా ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయండి. మన వీడియో కూడా లెంత్ అయ్యేలాగుంది, చూపిస్తుంటే చూపించాలనిపిస్తుంది. ఇవన్నీ కూడా బ్రాస్లెట్స్ అండి. బ్రాస్లెట్స్ చూసారా, జెంట్స్ కు బ్రాస్లెట్స్ ఉన్నాయి, అలాగే లేడీస్ కి కూడా బ్రాస్లెట్స్ ఉన్నాయి. మీకు ఇలాగా సింపుల్ లో కావాలన్నా మనకి పెండెంట్స్ అయితే వచ్చేసి, అలాగే మిడిల్ లో స్టోన్ పెండెంట్స్ వచ్చేసి అలా కూడా ఉన్నాయి గర్ల్స్ కి లేడీస్ కి బ్రాస్లెట్స్. ఇవి కంప్లీట్ గా మెన్స్ వేర్ బ్రాస్లెట్స్ అండి. ఇవి కూడా ప్రైజెస్ 150 నుంచి 400, అలాగే చాలా తక్కువ ఉన్నాయండి ప్రైజెస్.
ఇది జస్ట్ 400 రూపీస్ అని అంటే నేను ఇంకా 1000 అలా ఉంటది. 450, 150, 250, అసలు చాలా లో రేంజ్ లో ఉన్నాయండి. జస్ట్ మనకి 150 నుంచి 400 మ్యాక్స్, అన్ని కూడా 400, 500 బిలోనే ఉన్నాయి ఈ బ్రాస్లెట్స్. అలాగే మాటీలండి, ఇది కూడా ట్రెడిషనలే. మాటీలు చూడండి ఎంత ట్రెడిషనల్ గా ఉన్నాయో. ఇవి కూడా 350, 400, 450. సో అలాగా ఇవి కూడా నెక్లెస్ లాగే కదా madam, simple necklaces, only stone. So మన డ్రెస్సెస్ పైన అలా బాగుంటాయి స్టూడెంట్స్ కి అలాగా. ఓన్లీ 700. ఈ మాటీలు అయితే 400, 350, 450 అండి ప్రైస్ కూడా. సో ట్యాగ్స్ ఉన్నాయి కాబట్టి ట్యాగ్లు చూసి చెప్పండి. ఇవన్నీ మాటీలు, ఇవన్నీ మాటీలు. మాటీలు కూడా చూసారా ఎంత ట్రెడిషనల్ గా, అన్ని స్టోన్ జ్యువెలరీనే అండి. ఇయర్ రింగ్స్, జుమ్కీస్ చూడండి, స్టడ్స్ ఉన్నాయి, చిన్న చిన్న స్టడ్స్ కూడా ఉన్నాయి, అలాగే జుమ్కీస్ కూడా ఉన్నాయండి. ఇవి కూడా ప్రైజెస్ చెప్తాను ఒక్కసారి ట్యాగ్స్ చూసేసి. 400 రూపీస్ ఉంది, 325, 500 అలా మనకి 500 బిలోనే వచ్చేస్తుంది. ఇది చూడండి ఎంత బాగుందో, 500 అంటండి. అబ్బా భలే ఉన్నాయి అసలు jewellery. సో అలాగే బ్యాంగిల్స్, అబ్బా బ్యాంగిల్స్ చూడండి, నవరత్నాల బ్యాంగిల్స్ ఉన్నాయండి. ఇందులో నవరత్నాల bangles, complete white stone bangles ఉన్నాయి, రూబీస్ తో ఉన్న బ్యాంగిల్స్ ఉన్నాయి, అన్ని సైజెస్ ఉన్నాయి. ఈ బ్యాంగిల్స్ కూడా మీకు ప్రైజెస్ 625, 550 అలా, 400, 500, 900 ఇలా ప్రైజెస్ ఉన్నాయండి. ఇవన్నీ బ్యాంగిల్స్. నెక్స్ట్ వచ్చేసి జెంట్స్ వేసుకోవడానికి కడాస్ అండి. కడాస్ జెంట్స్ ఎక్కువ వేసుకుంటారు. సింగిల్ కడా, సింగిల్ కడాస్ కూడా అలా తీసేసుకోవచ్చు. సో అలా కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. కడాస్ లో కూడా మీకు బ్రాడ్ ఉన్నాయి, అలాగే స్లిమ్ కూడా ఉన్నాయి కడాస్ లో కూడా. సో చూసారు కదండి, ఆల్మోస్ట్ అన్ని కూడా చూపించాను. అలాగే పట్టీలండి. సో అందరూ గోల్డ్ పట్టీలు వేసుకోవాలని అందరూ ఇష్టపడతారు. పంచలోహాల్లో పట్టీలు వచ్చేసి అది కూడా అఫోర్డబుల్ ప్రైస్ లో ఓన్లీ 450. రెగ్యులర్ కి యూజ్ చేసుకోవచ్చు అంటండి. ఇవి ప్రతి ఐటమ్ రెగ్యులర్ కి యూజ్ చేసుకోవచ్చు కదా madam. So regular daily purpose మనం గోల్డ్ ఎలా వేసుకుంటాం అలాగే యూజ్ చేసుకోవచ్చు. ఇంకా మిగతా నెక్లెస్లు అయితే ఫంక్షన్ వేర్ గా చాలా బాగుంటాయండి. పంచలోహాల jewellery చూసారా, స్టార్టింగ్ 100 రూపీస్ నుంచే. అసలు ఏది కూడా 500 బిలోనే చూపించానండి. మ్యాక్స్ అంటే ఏదైనా వడ్డానం అలా 1000 బిలో ఉంటాయేమో. వడ్డానం ఒకటి మాత్రం 2500 రూపీస్ అంటే అండి. అన్ని కూడా చాలా చక్కగా ఉన్నాయి jewellery కలెక్షన్స్. ఇంకా మన దగ్గర విజిట్ చేస్తే షోరూమ్ ఓపెనింగ్ రోజు చాలా కలెక్షన్స్ పంచలోహాల్లో మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అంటున్నారు. నెక్స్ట్ జర్మన్ సిల్వర్ ఐటమ్స్ ఉన్నాయంటే అవి కూడా చూద్దాం. సో నెక్స్ట్ ఐటమ్ అండి, వెంకటదుర్గ వాళ్ళ దగ్గర అయితే మొత్తం జర్మన్ సిల్వర్ ఐటమ్ చూపిస్తున్నానండి. returngifts కి అయితే the best అనొచ్చు. మన ఇంట్లో పూజ పూజ గదిలో కూడా చక్కగా అరేంజ్ చేసుకోవచ్చు. ప్రతి చిన్న ఐటమ్ నుంచి పెద్ద ఐటమ్ వరకు అన్ని ఉన్నాయండి. జర్మన్ సిల్వర్ లో ఒకటి ఉంది, ఒకటి లేదు అని లేదు. ఇవి చూస్తున్నారా మీరు, returngifts కి చక్కగా ఇవ్వచ్చు. ఏదైనా పూజలు చేసినప్పుడు కానివ్వండి, ఏదైనా వ్రతాలు చేసినప్పుడు, సో ఏ అకేషన్ కైనా జస్ట్ 35 రూపీస్ అండి. ఇందులో మీకు ఒక 10 కావాలన్నా, 20 కావాలన్నా, 50 కావాలన్నా, ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. ఇది 35 రూపీస్ ఏనండి స్టార్టింగ్ రేంజ్. అలాగా మనకి ఇప్పుడు ఇది చూస్తున్నారా, సో ఈ రియల్ ప్యూర్ సిల్వర్ గ్లాసెస్ అనిపిస్తుంది మీకు, జర్మన్ సిల్వర్ గ్లాసెస్ అండి. సో ఇలా టీ గ్లాస్ ఉంది, మీకు పెద్ద సైజ్ గ్లాస్ కావాలన్నా, ఏ సైజ్ గ్లాస్ కావాలన్నా, ఏ డిజైన్స్ కావాలన్నా నేను ఇక్కడ 1 or 2 models చూపిస్తున్నానండి. బట్ మీరు విజిట్ అయితే షోరూమ్ ఓపెనింగ్ డే విజిట్ చేయండి, మొత్తం ఆల్ టైప్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. ఇవన్నీ చెంబులండి, పూజలో యూజ్ చేస్తారు కదా, అష్టలక్ష్మి చెంబు. సో అష్టలక్ష్మి చెంబు అంటే అండి మొత్తం చూసారా, డిజైన్ అంతా అష్టలక్ష్మిలు డిజైన్ వచ్చేసింది. మీకు ఇందులో ప్లెయిన్ కావాలన్నా ఉన్నాయండి, ప్లెయిన్ చెంబు కావాలన్నా ఉన్నాయి. అష్టలక్ష్మి చెంబులోనే మనకి డిఫరెంట్ గా ఇవైతే ఈ చెంబులు కూడా చాలా వెయిట్ లెస్ గా ఉన్నాయి.
700, 500.
700, 500, 800 ఆ ప్రైస్ లో ఉంటాయి. మోడల్ ని బట్టి అండి. ప్రైజెస్ అయితే చాలా లో రేంజ్ లో ఉంటాయి. అలాగే నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ ఐటమ్ తోరణాలండి. మనం జర్మన్ సిల్వర్ లో అన్ని ఐటమ్స్ చూసుంటాం, బట్ వీళ్ళ దగ్గర అయితే తోరణాలు కూడా అవైలబుల్ ఉన్నాయి. వావ్, ఇంటికి డెకరేషన్ చేసుకుంటే ఎంత బాగుంటుందండి. నార్మల్ ఫ్లవర్ డెకరేషన్స్ అలా చేసుకుంటాం, జర్మన్ సిల్వర్ తో కూడా డెకరేషన్ చేసుకోవచ్చని. సో వెంకట దుర్గా వాళ్ళు చూస్తున్నారా, జర్మన్ సిల్వర్ లో తోరణం ఎంత హెవీగా కనబడుతుందో, చాలా చాలా లైట్ వెయిట్. పేపర్ అయినా వెయిట్ ఉంటదేమో కానీ ఇది వెయిట్ లేదు, అంత లైట్ వెయిట్ గా ఉంది. డెకరేషన్ చేసుకుంటే ఇంటి గుమ్మానికి మంచి అందంగా ఉంటది. అలాగే అందులో ఇది ఒకటి మోడల్ అనే కాదండి, చాలా ఉన్నాయి. ఇవన్నీ తోరణాలే కదండి. ఓకే, ఇవన్నీ తోరణాలే డిఫరెంట్ గా. ఇది అయితే 500 రూపీస్ అనంట, ఇది 400 అనంటండి. ఇది 400, ఇది 400. ఇందులో కూడా వెరైటీస్ ఉన్నాయి. అలాగే పూల దండలు, సో మీరు పటాలకి, దేవుడి పటాలకి అలాగా వేసుకోవచ్చు పూల దండలు. ఓకే, ఇవి వచ్చేసి పూల దండలు. గోల్డ్ లో కావాలన్నా జర్మన్ సిల్వర్ లోనేనండి, గోల్డ్ ఫినిషింగ్. ఇది సిల్వర్ అండ్ గోల్డ్ రెండు కలిసి మిక్స్ అయ్యి దండ ఇలాగా. ఇలా మీరు ఏదైనా ఫ్రేమ్స్ ఉన్నా కూడా దేవుడి పటాలున్నా అరేంజ్ చేసుకోవచ్చు అండి. దేవుడు పూజ చేయడానికి, అలాగే మనం ఇంట్లో ఏదైనా అకేషన్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి.
Starting 250.
250 నుంచి ఉన్నాయంట, స్టార్టింగ్ 250 నుంచి ఉన్నాయంట. ఇందులో చూసారా, ఈ బుట్టలో సైజులు ఉన్నాయి. దీని లోపల చూసారా 3D art వచ్చేసింది, పీకాక్ the ఎంత బాగుందో. ఈ పూల బుట్టల్లోనే డిఫరెంట్ అండి. ఇది పెద్ద సైజు, ఇది పెద్ద సైజు బుట్ట.
ఇదైతే 350 రూపీస్ అంట. సో ఇలా డిఫరెంట్ గా ఉన్నాయి. అలాగే అరటి చెట్లు అండి. సో అరటి చెట్లు చూడండి, ఏ శుభకార్యానికైనా అరటి చెట్లు యూజ్ చేస్తారు కదా, ఆ అరటి చెట్లు కూడా మీకు పెద్ద సైజు, చిన్న సైజు 800, 1000 రూపీస్ అంటే అండి. పీటలు చూస్తున్నారా, ఇది 700. ఇందులోనే రౌండ్ ఉన్నాయి, ఓవెల్ ఉన్నాయి, మీకు డిఫరెంట్ గా డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. ఓన్లీ 700. అలాగే ఇవి చూడండి, ఆవు దూడ. ఇది కూడా పూజ గదిలో పెడతారు కదా పూజలు చేసేటప్పుడు. ఆవు దూడ ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి బాగుంటాయి. రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి చాలా బాగుంటాయండి జర్మన్ సిల్వర్. కుందుల్లో కూడా మనకి వీళ్ళ దగ్గర ఎంత ప్రైస్ రేంజ్ నుంచి ఉన్నాయండి?
Starting 150 madam.
So 150 నుంచి 200, 250 ఇలా మీరు పెద్ద కుందులు తీసుకోవాలనుకున్నా కూడా ఇది 2500.
2000.
సో 150 నుంచి 2500 రూపీస్ వరకు కూడా కుందులు అయితే అవైలబుల్ అయితే ఉన్నాయంట. ఇది మేడం, ఇది కూడా కుందులే, ఇది 200.
200.
అసలు ఇది చూడండి, రిటర్న్ గిఫ్ట్ అయితే సూపర్ ఉంటదండి. ఇది కూడా కుందులే, 220.
ఇది 220.
ప్రైస్ రేంజ్ అయితే చాలా లో బడ్జెట్ లో ఉందండి, చాలా లో రేంజ్ లో ఉంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇవన్నీ కూడా 150, 200, 220, 250. ఈ పెద్ద అయితే 1500, 2000, 2500 ఆ రేంజ్ వరకు ఉన్నాయి. సో అలాగే మనకి ఇంకా చాలా అండి. ఇవన్నీ కూడా చూస్తున్నారా, ఇదిగోండి కంప్లీట్ గా ఇలా దీన్ని ఏమంటారు, పన్నీర్ జల్లుతారు. సో పన్నీర్ జల్లుతారు. ఇదేమో దీన్నేమో పంచపాత్ర.
పంచపాత్ర.
పంచపాత్ర నేమ్స్ అయితే తెలియవు కాబట్టి సో అన్ని చూపిస్తున్నానండి. ఇది పసుపు కుంకుమకి యూజ్ చేస్తారు.
ప్రసాదం.
అలాగే కుంకుమ భరణి, కుంకుమ భరణి కూడా ఉందండి జర్మన్ సిల్వర్ లో. అలా అక్షంతల గిన్నె, ఈ గిన్నెలు. ఓకే, ఇది హారతి, హారతి హారతి ఇస్తారు కదండి. సో హారతి ఇచ్చి మొత్తం కంప్లీట్ గా ఈ పూజా సెట్ అండి. ఈ పూజా తాళి కూడా సపరేట్ గా ఉంటుంది, తాళి ఉంటుంది. లేదు మనకు సెట్ వైజ్ కావాలి, తాళితో పాటు హోల్ సెట్, చెంబు, ఈ పూజా పాత్రలు కానివ్వండి, సో అలాగే మనకి అన్ని సెట్ వైజ్ కావాలంటే చాలా లైట్ వెయిట్ ఉందండి.
1000.
ఓన్లీ ఇది 1000 అంట. సో ఇదైతే ఇది 1500 అండి.
అది 1500.
సో ఫినిషింగ్ మనకి చేంజ్ అవుతుంది, డిజైన్ కూడా చేంజ్ అవుతుంది కాబట్టి ప్రైస్ రేంజ్ కూడా చేంజ్ అవుతుంది. ఇలా అన్ని ఐటమ్స్ ఉన్నాయండి జర్మన్ సిల్వర్ లో. ఇది చూడండి బకెట్, జర్మన్ సిల్వర్ బకెట్ అండి, భలే ఉంది అసలు. 250. అలా షో కేస్ లో షో పీస్ లాగా అరేంజ్ చేసేసుకోవచ్చు గిఫ్ట్ ఇస్తే. నెక్స్ట్ ఐటమ్ అండి, గిఫ్ట్ ఐటమ్స్ జర్మన్ సిల్వర్ లోనే. ఇదిగోండి gift items, bowl with spoon అండి. గోల్డ్ ఫినిషింగ్, సిల్వర్ ఫినిషింగ్ రెండు వచ్చేసింది ఇందులో. ఇందులో అయితే 2 బౌల్స్ ఉన్నాయి. అలాగే వైట్ మెటల్ అంట. ప్లేట్, స్పూను ఫుల్ సెట్ అండి. ఇది అయితే బౌల్ ప్లస్ స్పూను. ఇది 120నే మేడం, విత్ ప్యాకింగ్ తో 120 రూపీస్ కి ఇస్తున్నారండి. చూస్తున్నారా? అలాగే జర్మన్ సిల్వర్ లో ఇవన్నీ ఐటమ్ చూస్తుంటాము మనం. ఇది చూస్తున్నారా, ఇదేంటి మేడం?
బిందె, పానకం బిందె అంట. చూడండి ఎంత క్యూట్ గా ఉందో, ఓన్లీ 350 అంట. అలాగే అమ్మవారి ఫేసెస్ అండి, అమ్మవారి ఫేసెస్ 500 అంట. ఇది కంప్లీట్ గా ఫుల్ స్టోన్స్ తో కిరీటం వచ్చేసిన అమ్మవారి ఫేస్ ఇది 800 రూపీస్. అలాగే పూజ చేస్తారు, 108 ఫ్లవర్స్ తో పూజ చేస్తారు కదండి. ఈ పూజ కూడా చూసారా, పూజ ఫ్లవర్స్ ఉన్నాయి, అలాగే సిల్వర్ లో ఉన్నాయి, గోల్డ్ లో కూడా ఉన్నాయి.
అమ్మవారి ఐడల్.
అమ్మవారి ఐడల్స్ ఉన్నాయి. ఒక్కటని కాదండి, అసలు ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో చూడండి. ఇవన్నీ ఫ్లవర్స్. ఫ్లవర్స్ కావాలన్నా మీరు ఇలా సపరేట్ గా తీసుకొని ఇందులో ఇలా మీరు పూజ చేస్తూ అమ్మవారి జపం అలా చేస్తారు కదండి. 108 ఫ్లవర్స్ తో ఇలా అరేంజ్ చేసుకోవచ్చు. ఇలా గోల్డ్ ఉన్నాయి మీకు, ఇలా సిల్వర్ ఉన్నాయి, అలాగే గోల్డ్ ప్లేటెడ్ కూడా ఉంది పూజ చేసుకునేది 108 ఫ్లవర్స్ the. Wow, బాగున్నాయండి ఐటమ్స్ అయితే. సో అలాగే అమ్మవారి ఫేస్ అరేంజ్ చేసుకోవడానికి దేవుడి గదిలో అమ్మవారి ఫేస్ ఇలా అరేంజ్ చేసుకోవచ్చు ఇలాగా. సో ఇలా ఫ్లవర్స్ పెట్టుకోవచ్చు, ఇలా అమ్మవారి విగ్రహం కూడా, అమ్మవారి ఫేస్ కూడా అరేంజ్ చేసుకోవచ్చు అండి. జర్మన్ సిల్వర్ అండి, ఒక్కటని కాదు, కుంకుమ భరణితో, చిన్న గిన్నెలతో, అలాగే కుందెలు కానివ్వండి, అన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఓన్లీ 35 నుంచి. సో ఇది కంప్లీట్ గా సిల్వర్ ప్లేటెడ్ సింహాసనం, వైట్ మెటల్ సింహాసనం అంట. దేవుడు సింహాసనం అయితే 350 అంటే అండి. ఇలా దేవుడు ఐడిల్ తో మీరు విగ్రహంతో అలంకరించుకొని పూజా రూమ్ లో పెట్టుకోవచ్చు. ఇలా చాలా ఐటమ్ అండి, నంబర్ ఆఫ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. returngifts కి మీకు ఆర్డర్ ఇచ్చి కూడా ఈ పీస్ లో మనకి 100 పీసెస్ కావాలి, 50 పీసెస్ కావాలి అన్నా కూడా మీకు అరేంజ్ చేసి ఇచ్చేస్తారండి. చక్కగా కొరియర్ కూడా చేస్తారు. షాప్ ఓపెనింగ్ రోజు వస్తే ఇంకా జర్మన్ సిల్వర్ లో మీరు చాలా ఐటమ్స్ చూసుకోవచ్చు. ఇవన్నీ బ్రాస్ ఐటమ్స్ లో ప్లేట్స్ నుంచి దేవుడు మన పూజా రూమ్ లో ఏవేవి యూజ్ చేస్తారో అన్ని ఉన్నాయండి. దేవుడికి నైవేద్యం పానకం అలా వేసుకోవచ్చు. ఇదైతే ఇది బ్రాస్ ఐటమ్ లోనే గ్లాసు. అలాగే దేవుడికి నైవేద్యం పెడతారు కదండి, నైవేద్యం బౌల్ కూడా ఉంది మనకి శంకు చక్ర నామాలతో. ఓకే, శంకు చక్ర నామాలతో అంటే అండి. అలాగే ఇది చూడండి, మన కిచెన్ లో కూడా పోపులు పెట్టలాగా అలా యూజ్ చేసుకోవచ్చు బ్రాస్ లోనే. లేకపోతే పూజా గదిలో కూడా పసుపు, కుంకుమ, అక్షింతలు అలా వేసుకోవచ్చు. ఇలాగా పైన లిడ్ కూడా వచ్చింది దీనికైతే. అబ్బా, ఇది భలే ఉందండి, అసలు ఎంత బాగుందో చూడండి. బాక్స్ కూడా పైన లిడ్ కూడా వచ్చేసింది, చాలా బాగుంది. ఇదైతే అసలు ఓపెన్ మొత్తం కనబడుతుంది, అసలు ఏం పెట్టుకున్నావో ఏంటి అని. అలా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ చాలా బాగున్నాయండి వీళ్ళ దగ్గర అయితే. కలెక్షన్ ఎక్స్క్లూజివ్ గా ఉంది. ప్రైస్ రేంజ్ అయితే ఇంకా అసలు చాలా అంటే చాలా బడ్జెట్ రేంజ్ అండి. నిజంగానే నాకైతే చాలా బాగా నచ్చింది. Venkatadurga metals and gift shop అయితే ఓపెనింగ్ సెరమనీ అయితే చెప్పాను కదా, అక్టోబర్ 3 మర్చిపోద్దు, అందరూ ఆహ్వానితులే. అడ్రస్ కూడా క్లియర్ గా ఇస్తాను స్క్రీన్ పైన నెంబర్ కి. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా స్క్రీన్ పైన నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. I hope మీ అందరికీ సో ఈ ఇన్ఫర్మేషన్ వీడియో నచ్చింది అనుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరూ ఓపెనింగ్ సెరమనీకి విజిట్ చేయండి, షాపింగ్ చేయండి. బాయ్ మరి.